రుణమాఫీ ఒక్కొక్క రైతుకు ఒక్కో సందర్భంలో 2 లక్షల రూపాయలు వరకు రుణమాఫీ రైతు ఖాతాల్లో జమ. రుణమాఫీ తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన రూపాయలు రైతులకు 2 లక్షల రుణమాఫీ వ్యవసాయ రంగానికి గణనీయమైన ప్రోత్సాహం అందించేందుకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రూపాయి ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన కీలక హామీని నెరవేర్చారు. ఈ కార్యక్రమం రైతులపై ఆర్థిక భారాన్ని తగ్గించడం మరియు తెలంగాణ అంతటా వ్యవసాయ వృద్ధిని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. సమగ్ర ఫ్రేమ్వర్క్ ప్రోగ్రెస్లో ఉంది. ఈ రుణమాఫీ కోసం స్పష్టమైన మార్గదర్శకాలు మరియు విధానాలను రూపొందించడానికి ప్రభుత్వం భారతీయ రిజర్వ్ బ్యాంక్ RBI మరియు వివిధ బ్యాంకులతో చురుకుగా పనిచేస్తోంది. ఎన్నికల ప్రవర్తన నియమావళి పెండింగ్లో ఉన్నందున లోక్సభ ఎన్నికల తర్వాత ఫ్రేమ్వర్క్ను ప్రకటిస్తామని మంత్రి తుమ్మల తెలిపారు. ఈ చొరవ ప్రస్తుతం ఉన్న రూపాయలు లక్ష రుణమాఫీ చేసి రైతులకు ఆశాజ్యోతిగా నిలుస్తోంది. రైతు బంధు పథకంలో పురోగతి. రైతు బంధు నిధుల పంపిణీలో ప్రభుత్వం సాధించిన ప్రగతిని మంత్రి తుమ్మల ఎత్తిచూపారు. 2023 నుంచి 24 వరకు యాసంగి సీజన్లో 64,75,819 మంది రైతులకు ఇప్పటికే 92.68% నిధులు కేటాయించారు. ఈ వేగవంతమైన మరియు సమర్థవంతమైన అమలు గత ప్రభుత్వాల హయాంలో జరిగిన జాప్యాలతో విభేదిస్తుంది, రైతుల సంక్షేమం పట్ల ప్రస్తుత ప్రభుత్వం యొక్క అంకితభావాన్ని ప్రదర్శిస్తుంది. రైతుల సంక్షేమానికి నిబద్ధత. గత ప్రభుత్వం నుండి వారసత్వంగా వచ్చిన ఆర్థిక సవాళ్లు ఉన్నప్పటికీ, కాంగ్రెస్ నేతృత్వంలోని పరిపాలన వ్యవసాయ పురోగతికి ప్రాధాన్యత ఇవ్వడంలో కృతనిశ్చయంతో ఉంది. కరువు పరిస్థితులు వంటి వాస్తవ సమస్యలపై ప్రతిపక్షాలు రాజకీయం చేస్తున్నాయని, ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చడంపైనే దృష్టి సారించిందని మంత్రి తుమ్మల విమర్శించారు. లోన్ మాఫీ ఇనిషియేటివ్ యొక్క ముఖ్య ముఖ్యాంశాలు. మాఫీ చేసిన మొత్తం రూపాయలు ఒక్కో రైతుకు 2 లక్షలు. సహకారులు, RBI మరియు బ్యాంకులు. మార్గదర్శకం విడుదల, లోకసభ సమావేశాలు, బడ్జెట్ అనంతరం. అదనపు మద్దతు, రైతు బంధు నిధుల సకాలంలో పంపిణీ. తెలంగాణ వ్యవసాయంపై ప్రభావం. ఈ రుణమాఫీ రైతులపై ఆర్థిక ఒత్తిడిని తగ్గించడానికి, వ్యవసాయ పెట్టుబడులను ప్రోత్సహించడానికి మరియు గ్రామీణాభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. ప్రభుత్వం యొక్క చురుకైన చర్యలు మరింత సమగ్రమైన మరియు సంపన్నమైన వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో ఉన్నాయి. తీర్మానం. తెలంగాణ ప్రభుత్వం రూపాయలు 2 లక్షల రుణమాఫీ కార్యక్రమం రైతుల జీవితాలను మెరుగుపరచడంలో దాని బలమైన నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. తక్షణ ఆర్థిక భారాలు మరియు దీర్ఘకాలిక వ్యవసాయ సంక్షేమం రెండింటినీ పరిష్కరించడం ద్వారా ప్రభుత్వం స్థిరమైన గ్రామీణ వృద్ధి మరియు శ్రేయస్సు కోసం మార్గం సుగమం చేస్తోంది. 10వ తరగతి విద్యార్థులకు.